Iran October ఒకటి రాత్రి వందల మిస్సైళ్లతో ఇజ్రాయెల్ మీద దాడి చేయడంతో మధ్య ప్రాచ్యంలో ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరుకున్నాయి. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులకు, హెజ్బుల్లా మిలిటెంట్ లీడర్ల మరణానికి ప్రతీకారంగా ఇరాన్ ఆ దేశం మీద బాలిస్టిక్ క్షిపణుల వర్షం కురిపించింది. ఈ దాడులతో మిడిల్ ఈస్ట్ దద్దరిల్లిపోయింది. ప్రపంచమంతా షాక్ గురైంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఏడాది తిరిగేలోగా ఇంతటి దారుణమైన మలుపు తీసుకోవడంతో మూడో ప్రపంచ యుద్ధం ఇక తప్పదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ దాడులపై స్పందిస్తూ ఇజ్రాయెల్ టైం, ప్లేస్ సరిగ్గా చూసుకుని మా ప్రతీకారం ఎలా ఉంటుందో చూపిస్తాం అని తీవ్రంగా ప్రకటించింది.
Our defensive and offensive capabilities are at the highest levels of readiness. Our operational plans are ready. We will respond wherever, whenever, and however we choose.
Iran కూడా ఇజ్రాయెల్ కనుక ప్రతీకార దాడులకు పాల్పడితే దాడులతో నలిపేస్తాం అని వార్నింగ్ ఇచ్చింది. రెండు దేశాల మధ్య నిప్పుల వర్షం కురుస్తుంటే మిగతా ప్రపంచ దేశాలు అవాక్కై చూస్తున్నాయి. మూడో ప్రపంచ యుద్ధ భయాలు ప్రపంచ ప్రజల్ని ఆందోళనకు గురి చేయటం మొదలైంది. ఇరాన్ మిసైల్ దాడుల్ని తమ రక్షణ దళాలు మదింపు చేస్తున్నాయని, టెహ్రాన్కు తగిన పాఠం చెప్పేందుకు సిద్ధమవుతున్నాయని భారత్లోని ఇజ్రాయెల్ ఎంబసీ అధికార ప్రతినిధి గైనీర్ చెప్పినట్లు మీడియాలో వార్తలొచ్చాయి. Iran supreme leader Ayatollah Ali Khamenei గనుక ఇజ్రాయెల్తో పూర్తిస్థాయి యుద్ధానికి దిగితే అది ఇరాన్ చేసిన పెద్ద తప్పవుతుందని ఆయన అన్నారు. అంతేకాదు, ఈ యుద్ధంలో ఇరాన్కు సహకరించే దేశాల పరిస్థితి కూడా విధ్వంసకరంగా ఉంటుందని గైనీర్ మీడియాతో అన్నారు. ఇజ్రాయెల్కు మిత్రదేశమైన అమెరికా ఇప్పటికే ఆ దేశానికి మిలిటరీ సహకారం అందిస్తున్నట్లు ప్రకటించింది. మిసైళ్లను తిప్పికొట్టే టెక్నాలజీని ఇజ్రాయెల్కు పంపిస్తున్నట్లు వెల్లడించింది. మిడిల్ ఈస్టులో ఏం జరుగుతుందో అన్నది అమెరికా అధ్యక్షుడు Joe Biden, vice president Kamala Harris గమనిస్తున్నారని వైట్ హౌస్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇజ్రాయెల్ను టార్గెట్ చేస్తున్న ఇరాన్ మిసైళ్లను ఆకాశంలోనే పేల్చేందుకు తోడ్పాటు అందించాలని అమెరికా అధ్యక్షుడు ఆదేశాలు ఇచ్చారని కూడా ఆ ప్రకటన తెలిపింది. ఇరాన్ దాడులతో మిడిల్ ఈస్టులో టెన్షన్స్ దారుణంగా పెరగడంతో సోషల్ మీడియాలో మూడో ప్రపంచ యుద్ధం అనే ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. జనంలో పెరుగుతున్న భయాందోళనలకు ఈ ట్యాగ్తో కనిపిస్తున్న పోస్టులు అద్దం పడుతున్నాయి. మిసైళ్లను తిప్పికొట్టే ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ఫెయిలైందా? మూడో ప్రపంచ యుద్ధం తప్పదా అని ఒక నెటిజన్ పోస్ట్ చేస్తే మరొకరు థర్డ్ వార్ ఆల్రెడీ మొదలైందని ట్వీట్ చేశారు. అమెరికా సపోర్టున్న ఇజ్రాయెల్ మీద దాడి చేయటం ద్వారా ఇరాన్ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆహ్వానించిందని, ఈ యుద్ధం మానవ నాగరికతకే విఘాతం లాంటిదని మరో వ్యక్తి ట్వీట్ చేశారు.
ఈ క్షిపణుల దాడి ఆత్మరక్షణ కోసమే చేశామని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ ఆగార్చి బుధవారం టెహ్రాన్లో ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్కు చెందిన రెండు ప్రధాన కార్యాలయాలను ఇరాన్ టార్గెట్ చేసిందని అక్కడి మీడియాలో వార్తలు వచ్చాయి. క్షిపణుల దాడుల్లో రెండు ఇజ్రాయెల్ మిలిటరీ స్థావరాలు, మొసాద్ ప్రధాన కార్యాలయాలను టార్గెట్ చేసినట్లు ఇరాన్ టాప్ మిలిటరీ అధికారి బఘేరి చెప్పారని ఇరాన్ స్టేట్ మీడియా వెల్లడించింది. కానీ అది నిజం కాదని, ఇరాన్ ప్రయోగించిన నూట ఎనభై క్షిపణుల్లో చాలా వాటిని మధ్యలోనే కూల్చేశామని ఇజ్రాయెల్ ప్రకటించింది. అయితే ఈ దాడులతో ఇరాన్ పెద్ద తప్పు చేసిందని, దీనికి ఆ దేశం మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ హెచ్చరిస్తోంది. ఇజ్రాయెల్ గనక ప్రతీకారానికి తెగబడితే పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుందని ఇరాన్ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఈ పరస్పర హెచ్చరికలు ఇప్పుడు మధ్యప్రాచ్యంలో పూర్తిస్థాయి యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. గట్టిగా గుర్తుపెట్టుకోండి, అమెరికా ఇజ్రాయెల్ వైపే ఉంది అంటూ ఇరాన్ మిసైల్ అటాక్స్ తర్వాత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ కూడా ఇజ్రాయెల్ రక్షణకు తమ దేశం అండగా ఉంటుందని చెప్పడమే కాదు, ఇరాన్ మీద దాడికి సిద్ధంగా ఉండటానికి సైనిక వనరుల్ని మధ్య ప్రాచ్యానికి తరలించామని కూడా బుధవారం ఆయన ప్రకటించారు. ఇరాన్ ఈ తెంపరితనంతోనే మొత్తం మధ్య ప్రాచ్యాన్ని అగ్నిగుండంలోకి తోసేస్తోందని జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ ప్రకటించారు. ఇరాన్, హిజ్బుల్లాలు తక్షణమే తమ దాడుల్ని నిలిపేయాలని డిమాండ్ చేశారు. హిజ్బుల్లా, హూతీ రెబెల్స్, హమాస్ వంటి షియా ముస్లిం మిలిషియాలకు మద్దతు ఇచ్చే ఇరాన్ అంటే సున్నీ ముస్లిం దేశమైన సౌదీ అరేబియాకు అస్సలు గిట్టదన్న సంగతి తెలిసిందే. సౌదీ మొదటి నుంచి అమెరికా మిత్రదేశంగానే ఉంటోంది కాబట్టి అది కూడా ఇజ్రాయెల్ వైపే ఉన్నట్లు భావించాలి. ఒకవేళ ఈ దాడులు పూర్తిస్థాయి యుద్ధంగా మారితే ఇరాన్ వెంట ఇరాక్, లెబనాన్, సిరియా, యెమెన్ దేశాలు రంగంలోకి దిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. రష్యా కూడా ఇరాన్ వెంటే ఉంటుంది. అయితే టర్కీ, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ ఘర్షణల్లో ఇరాన్ సేనలతో కలిసి మిత్రపక్షంగా పనిచేసిన రష్యా ఒకవేళ పూర్తిస్థాయి యుద్ధమే వస్తే బరిలోకి నేరుగా దిగుతుందా అన్నది సందేహమేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే అది ఉక్రెయిన్తో దీర్ఘకాలంగా సాగుతున్న యుద్ధంలో తలమునకలై ఉంది. చైనా కూడా అమెరికా కూటమికి వ్యతిరేకమే అయినప్పటికీ మిడిల్ ఈస్ట్ వార్లో ఇరాన్ వైపు ఏ మేరకు నిలబడుతుంది అన్నది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఇరాన్ పక్కనే ఉన్న టర్కీ, ఈజిప్టు దేశాలు వ్యూహాత్మక మౌనం పాటించే అవకాశాలున్నాయని కూడా అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు.
పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతలపై స్పందించిన భారత్ ఈ పరిణామాలు తమకు తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయని వ్యాఖ్యానించింది. సాధారణ పౌరుల రక్షణ కోసం రెండు దేశాలు సంయమనం పాటించాలని భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. అంతర్జాతీయ దౌత్యంతో, చర్చలతో రెండు దేశాలు యుద్ధ వాతావరణాన్ని నివారించాలని భారత్ కోరింది. ఒకవేళ యుద్ధమే వస్తే భారత్ ఎవరివైపు నిలబడుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం అంత సులభం కాదు. మిడిల్ ఈస్ట్తో భారత్కు చమురు కొనుగోళ్లను మించిన వ్యాపార సంబంధాలున్నాయి. పశ్చిమాసియా భారత్కు చమురు కొనుగోళ్లను మించిన వ్యాపార సంబంధాలున్నాయి. పశ్చిమాసియా దేశాల నుంచి, ముఖ్యంగా ఇరాన్ నుంచి చమురు, సహజ వాయువుని దిగుమతి చేసుకుంటున్న ఇండియా ఆ దేశాలకు ఫార్మా ఉత్పత్తులను, ఇతర మిషనరీ సామాగ్రిని ఎగుమతి చేస్తోంది. రెండు దేశాల మధ్య ట్రేడ్ సంబంధాలు బలంగా ఉన్నాయి. అలాగే మోడీ ప్రధాని అయిన తర్వాత ఇజ్రాయెల్తోనూ భారత్ సమాంతరంగా సత్సంబంధాలు కొనసాగిస్తోంది. అమెరికాతో స్నేహబంధాన్ని పటిష్టం చేసుకుని టాప్ ఫైవ్ ఎకానమీలో ఒకటిగా ఎదగాలి అనే లక్ష్యంతో సాగుతోన్న మోడీ అంతర్జాతీయ దౌత్యం చివరి వరకు యుద్ధ మేఘాలను చెదరగొట్టడానికే ప్రయత్నం చేస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రెండు దేశాల అధినేతలతో చర్చలు జరపగలిగిన స్థితిలో ఉన్న ఇండియా మిడిల్ ఈస్టులో కూడా మధ్యవర్తి పాత్ర పోషించే అవకాశముంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో చావోరేవో అన్నట్లు పోరాడుతున్న ఎన్నికల్లో గెలవడానికి ఇరాన్ బూచీని ముందుకు తెస్తున్నారు. ఇరాన్ దాడి మూడో ప్రపంచ యుద్ధం వైపు వేసిన అడుగేనని ఆయన అన్నారు. ఈ విషయంలో జో బైడెన్ మెతకగా వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు. అమెరికాలో అసలు నాయకత్వం ఉందా అని ఆయన ప్రశ్నించారు. దేశానికి అధ్యక్షుడు ఉన్నా లేనట్లే ఉందని వ్యాఖ్యానించారు. తాను అధికారంలో ఉన్నప్పుడు ఇరాన్ కిక్కురు మనకుండా ఉందని కూడా ట్రంప్ అన్నారు. ఇజ్రాయెల్పై దాడి నిజంగానే అమెరికా నాయకత్వంపై ఒత్తిడి పెంచింది. ఒకవేళ ఇజ్రాయెల్ కనుక అందరూ అనుమానిస్తున్నట్లుగా ఇరాన్ చమురు కేంద్రాలపై ప్రతీకార దాడులు చేస్తే అది ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వైపు మరో అడుగు ముందుకు వేసినట్లే అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ రిటాలియేషన్ను కట్టడి చేయటం కీలకంగా మారింది. ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్ ఏర్పాటు చేసిన అత్యవసర సమావేశాలు ఇజ్రాయెల్ని ఆపగలుగుతాయా అన్నది కీలక ప్రశ్న. భారత్ తరహాలో దౌత్యానికి ప్రాధాన్యమిస్తున్న దేశాల కృషి ఎంతవరకు ఫలిస్తుంది? మూడో ప్రపంచ యుద్ధం తప్పదా అన్న ప్రశ్నకు అప్పుడే జవాబు దొరుకుతుంది.